One and shoot అన్నట్టు ఒకరి పేరు చెప్తా, వారి గురించి మీరు అభిప్రాయం చెప్తా. ఆదిశర ఆదిశంకరాచార్యులు,
సాక్షాత్తు శివుడు, వేదాత్మమైనటువంటి ఆ వాగ్దేవత, మహాశక్తి, సకల కళామ తల్లి అయినటువంటి శారదా స్వరూపుడు,
షిరిడి సాయి,
ఒక యోగి.
రాఘవేంద్ర స్వామి.
రాఘవేంద్ర స్వామి గురించి చెప్తే ఒళ్ళు పులకరించిపోతుంది. ఈ కలియుగంలో ప్రత్యక్షం నడయాడినటువంటి ఒక భాగవతో భాగవతోత్తముడు, మహానుభావుడు. నేను ఆయనతో చాలా కనెక్ట్ అవుతా. మంత్రాలయం ఎప్పుడు పోయినా ముగ్ధ మనోహరం అయిపోతాను నేను. ఇంకా సమాధి స్థితి వచ్చేస్తాను నాకు. తొందరగా కనెక్ట్ అయిపోతాయండి అన్నీ.
ఇప్పుడు రోమాలు నిక్కబడిచినట్టున్నాయి.
అవును, అదే ఆయన గురించి చెప్తుంటేనే అయిపోయింది నా పని.
రామానుజాచార్యులు,
చాలా గొప్ప వ్యక్తి, మహనీయుడు, విష్ణాంశ సంభూతుడు,
చిన్నజీయర్ స్వామి,
గొప్ప దార్శనికత కలిగిన వ్యక్తి, ఒక మహాయోగి. ఇప్పుడు ప్రస్తుతం కలియుగంలో వర్తమానంలో లైవ్గా ఉన్న ఒక మహాయోగి, మంచి శాస్త్ర విజ్ఞాన సంపన్నుడు ఆయన,
చిలుకూరి రంగరాజన్ స్వామి.
చాలా గొప్ప వ్యక్తి. సాంఘికమైన అంటే సామాజికమైన నైపుణ్యం, సాంఘికంగా ఆయనకు ఉండేటటువంటి విశ్లేషణ మ్యాక్సిమం ఎవరితో లేదు. వెల్ అనాలసిస్ పర్సన్ ఆయన, చాలా గొప్ప వ్యక్తి. నేను దగ్గరున్నాను ఆయనకు,
అవును, మీరు పైన మీ భుజాల పైన ఎత్తురు మనం.
ఆయన చెప్పిన ఎంతో జ్ఞానం తీసుకున్నాను నేను. సోషలిజం ప్రకారంగా చాలా విషయాలు చెప్పారు నాకు.
ఒక్క మాటలో చెప్పాలి నేను.
ఇప్పుడు ఉండేటటువంటి అస్పృశ్యత గురించి చాలా విషయాలు ఆయన నుంచి నేర్చుకున్నాను. ఈ దళిత సామాజిక వర్గం గురించి చాలా విషయాలు చెప్పారు.
వాల్మీకి,
ఇప్పుడు బ్రాహ్మణులు దళితులను పీడించారు, తొక్కిపడేశారు అన్న విషయం గురించి చాలా సబ్జెక్ట్ ఆయన నాకు చెప్పారు.
వాల్మీకి మహర్షి,
ఒక మహాకవి, చాలా గొప్ప ఋషి,
వేదవ్యాసుడు.
సాక్షాత్తు విష్ణు స్వరూపుడు.
హిందూ ధర్మం గెలవాలి, ప్రపంచ స్థాయిలో నిలవాలి అంటే ఏం చేయాలంటే ఏం చెప్తారు?
ప్రతి ఒక్కరూ వేద విజ్ఞానాన్ని, మన సనాతన ధర్మంలో ఉండేటటువంటి శాస్త్రాలను, పురాణాలను పఠనం చేయాలి.
ఇంకొకటి, మీరు హిందూ సమాజానికి మీ చిట్ట చివరి మాటలు, అమూల్యమైన మాటలు ఏం చెప్తారు?
ధర్మం పట్టుకొని నడవమంట.
హిందూ సనాతన ధర్మం పట్టుకొని.
ధర్మం పట్టుకోవాలంటే మీకు దొరకదు కాబట్టి గురువులను అనుసరించాలి. గురువులను అనుసరిస్తే ధర్మం మీకు ఇస్తారు. ఆ తాళం చేయి, ధర్మం అనే కీ మీ చేతికి ఇస్తారు. ఆ కీ మీ చేతిలో ఉందంటే ఈ సమాజాన్ని అంతా ఒక స్థితిలో నిలబెట్టవచ్చు. యావత్ ప్రపంచమే కాదు, మొత్తం అంతా కూడా కృణ్వంతో విశ్వమార్యాన్ అన్న ఛందస్సు సత్యమవుతుంది. వసుధైక కుటుంబకం
మీ జీవిత అంతిమ లక్ష్యం ఏంటి అసలు?
జగన్మాతనే, అమ్మకే అర్పణం అయిపోవాలి. ఇప్పుడు తీసుకపోతా అంటే కూడా తీసుకపోకోకు, కానీ వద్దంటది అమ్మ. మొన్ననే చెప్పిన, రెండు వేల రెండు వేల పదహారులో చెప్పిన నేను ఐక్యమైపోతాను.
ఉమ్,
ఒప్పుకోలా, ఇప్పటికి తీసుకుపోతానో వచ్చేస్తాను నేను.
ఉమ్, ఉమ్,
వ్యావహారికంగా సామాజికంగా నా లక్ష్యం ఏంటంటే, ఒక విజయం ఉంది నాకు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు నేను ఉపాస్య దేవతను దర్శించగలిగాను, ముగ్గురమ్మలను నేను అనునిత్యం ఉపాసించుకునే దేవతను దర్శించుకోగలిగాను.
ఉమ్,
ఉపాస్య దేవతను దర్శించి ఆమెను నెలకొల్పి లోక కళ్యాణం చేస్తున్నాను.
ఉమ్,
రెండవది, కొన్ని అద్భుతమైన ఆవిష్కరణలు దర్శించాను నా యోగ బలంతో.
ఉమ్,
ఒక గోమాత కళ్యాణాన్ని దర్శించి ఆ గోమాత కళ్యాణాన్ని లోక కళ్యాణానికి ధారాదత్తం చేస్తున్నాను ప్రతి సంవత్సరం.
ఉమ్,
అట్ the same నా లక్ష్యం ఒకటి ఉన్నది, వ్యావహారికంగా ప్రాపంచికానికి ఉపయోగపడేది.
ఉమ్,
నా అంతర్మదనమైనటువంటి లక్ష్యం అమ్మతో ఐక్యమైపోవడం. ఆల్రెడీ అయిపోయాను, శరీరం ఒకటి ఉంది, ఇడిస్తే ఆడికే పోతా, అయిపోయాను, ఇంకేం లేదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
వ్యావహారికమైన లక్ష్యం ఏంటి అంటే, ప్రపంచంలో అన్ని రకాల గుడులు కట్టబడ్డాయి.
ఉమ్, ఉమ్,
ఆగమ శాస్త్రం ప్రకారంగా మనకెన్నో ఆగమాలు ఉన్నాయి.
ఉమ్,
సనాతన ధర్మంలో ఉండేటటువంటి శిల్పశాస్త్రం, వాస్తుశాస్త్రం, ధాతుశాస్త్రం, రత్నశాస్త్రం, అన్ని శాస్త్రాల ప్రకారంగా నూట పద్దెనిమిది శాస్త్రాల ప్రకారంగా అన్ని గుళ్ళు కట్టేశారు.
ఉమ్, ఉమ్,
ఒక రకమైన గుడి ఎవరు కట్టల.
ఉమ్,
ఆ గుడి కట్టాలన్నది నా యొక్క లక్ష్యం.
ఉమ్. ఇప్పుడు మీరు కట్టిన గుడి కూడా ఎక్కడ లేదనుకుంటాను.
గుడి ఉంది, ఈ గుడి ఏంది, ఈ గుడి ఇక్కడ మంచి మంచి గుళ్ళు ఉన్నాయి.
ఆహా, అట్లా గుడి కాదు స్వామి, మామూలుగా అమ్మవారు మూ ముగ్గు ఒకే ఆ, విగ్రహంలో ముగ్గురు అమ్మవారు.
అమ్మ లేదు, ఇక్కడ ఉండేటటువంటి దేవతామూర్తి ప్రపంచంలో ఎక్కడా లేదు.
ఉమ్,
ఈ క్షేత్రంకు ఉండే నామపట్టాభిషేకం కూడా మీకు ఎక్కడ దొరకదు. అంబాత్రయ క్షేత్రం అని గూగుల్లో టైప్ చేస్తే ఇక్కడికే వస్తుంది.
ఇక్కడికే వస్తుంది.
ఎక్కడ పోదు, నువ్వు వరల్డ్ వైజ్ ఎక్కడ పోదు, ఇక్కడికే వస్తుంది.
ఉమ్,
ఇంతకుముందు మీరు అన్నారు చూసారు ఆరంభంలో, నువ్వు ఎలా పీఠాధిపతి అయినవు అని.
ఉమ్, ఉమ్,
ఒకరు డిక్లేర్ చేసే పీఠాధిపతి కృత్రిమపరుడు, అది ఎన్నటికీ సహజత్వాన్ని పొందదు.
ఉమ్, ఉమ్,
తనకు తానుగా గురువు చేత తీసుకోవాల్సినవి రెండే, ఆత్మ సాక్షాత్కార సిద్ధి, మంత్ర ప్రయోపవేశం, ఇవి రెండే పొందవలే.
ఉమ్, ఉమ్,
తర్వాత శిష్యుడు తనకు తానుగా తన సత్యశీలతను అనుసరించి ప్రతిదాన్ని దర్శించవలే.
ఉమ్, ఉమ్,
అలా ఆవిష్కరణ చెందినది ఈ క్షేత్రం. అక్కడ ఉండే జగన్మాతలు, ఈ రుద్రశూలము, ఆ క్షేత్రం యొక్క నామము, గోమాత కళ్యాణము, ఈ దశ అఖండ జ్యోతులు.
ఉమ్,
ఇక్కడ లైవ్లో దశ మహావిద్యలు ఉంటాయండి.
ఉమ్,
ఆ దశ మహావిద్యలో ఆ లైవ్లో వెలుగుతున్నటువంటి జ్యోతులు, ఇవన్నీ ఆవిష్కరణలు జరిగాయంటే నేను యోగినా భోగినా మీరే చెప్పాలి.
ఉమ్.
ఇంకా
నాకు అనిపించింది చెప్పమంటారా?
చెప్పు.
ఇక్కడికి వచ్చినప్పుడే
ఏమన్నాను
అంటే మాకు కొంచెం మెంటల్గా టెన్షన్ ఉంటుండే, చాలా ప్రశాంతంగా అనిపించింది.
ఉమ్, ఉమ్.
తర్వాత ఇక్కడనే మీతో పాటు ఉండాలనిపిస్తుంది నాకు.
నీవా సన్యాసితో ఉండి ఏం చేస్తావు నాయనా?
ఆ. అట్లనే కాదు స్వామి, మీ యొక్క నాలెడ్జ్ను డివైన్ ఏదైతే ఉందో అది తీసుకుంటే మేము కూడా ఏదైనా జ్ఞాన పరంపరలో భవిష్యత్ తరాల వరకు మంచి మాటలు చెప్పొచ్చు కదా అన్నట్టు, అట్లాంటి ఉద్దేశం అనిపించింది.
ఉమ్, జ్ఞానార్జనీయమైనటువంటి ప్రతి మానవుడికి ఉత్తమమైనటువంటి ధర్మం ఏంటి అంటే గురువే.
ఉమ్, ఉమ్,
తప్పకుండా మీరు అన్నారు ఇప్పుడు జీవుడు ప్రతి మానవుడు తరించాలంటే ఏం చేయాలో గురూజీ అన్నావు కదా, ప్రతి యువకుడు పుట్టి జ్ఞానాన్ని పట్టుకుంటున్నాడనే కోణం లోపల ఒక గురువుకు దగ్గర చేయాలి. ఆయన చేత ఒక శ్లోకమో ఒక మంత్రమో ఒక ఉపాసన మార్గము ఇప్పించాల. అతడు వదిలినటువంటి అమృతము ఈ యొక్క జీవుడిని సమాజంలో ఒక మహాసంపన్నుడిగా తీర్చిదిద్దుతుంది. దీన్ని బాగా నమ్ముతా నేను. గురువు లేనిదే సంసారమైన ఈదజాలం, సన్యాసమైన ఈదజాలం. అటు సంసారికి ఇటు సన్యాసికి ఇద్దరికి గురువు అనేవాడు తప్పకుండా కావాలి. ఆ స్వామీజీ ఎవరైతే ఉన్నారో ఆయన కూడా తన యొక్క ఆశ్రమ సామ్రాజ్యంలో క్వాలిఫైడ్ అయిన వ్యక్తినే పట్టుకోవాలి. తన వరకు తానే అర్థం తెలియక తన ఆశ్రమ ధర్మంలోనే తనకు క్లారిటీ లేకుండా కొట్టుమిట్టాడుతున్న వాళ్ళని పట్టుకున్నారనుకోండి, నడి సముద్రం తీసుకెళ్లి దొబ్బినట్టు అవుతుంది ఇక శిష్యుడి యొక్క లక్షణం. నేను చాలామంది మొన్న గురు పౌర్ణిమకు మంత్రం తీసుకున్నారు ఇక్కడ పీఠంలో. నేను ఒకటి చెప్తా, గురువు సత్యం అయితే శిష్యుడు సత్యంగా తరించగలడు. గురువే భోగి అయితే మీరు కూడా భోగులు అవుతారు తప్పిస్తే యోగులు కారు.
చాలా సంతోషం గురుగారు, మీరు ఒక పీఠాధిపతిగానే ఉన్నారనిపించింది నాకు. ఎందుకంటే ప్రశాంతత అనిపించింది. నేను ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే, రీసెంట్గా నిన్ననే నేను ఒక గరికపాటి నరసింహారావు, మీకు ఐడియా ఉంటుంది, ఆయన ఒక వీడియో చూశాను. నేను రోజు పడుకునే టైంలో డెఫినెట్గా ఆయన ఆయన వీడియోనే చూస్తా, ఆయన వీడియో పెట్టుకునే పడుకుంటున్నాను ఒక వన్ అవర్ వింటా. అయితే ఆయన మాటలు ఒక ఒక్క మాట ఒక్క కనెక్ట్, ఒక గురువును ఒక పీఠాధిపతిని ఎట్లా గుర్తుపట్టాలి అని చెప్పిండు ఆయన. ఎట్లా ఎట్లా గుర్తుపట్టాలంటే, ఆయన దగ్గర పోతే ఒక పదిహేను నిమిషాలు కూర్చుంటే అక్కడ నుంచి లేవకూడదు అనిపించాలి మనసుకు. పాయింట్ నెంబర్ వన్ చెప్పిండు. నెంబర్ టూ ఏం చెప్పిండంటే, ఆయన మన దగ్గర ఉన్నటువంటి మన లోపల ఉన్నటువంటి ఆవేశము అహంకారము అంతా ఒక్కసారిగా తొక్కిపోయినట్టు అనిపించాలి మన మనసుకు. అలాంటి వాడే ఒక పీఠాధిపతి, అలాంటి వాడే ఒక నిజమైన గురువు. అవి రెండు నాకు ఇక్కడ వచ్చినప్పుడు అనిపించాయి కాబట్టి నాకు మారు మీరు తప్పకుండా ఒక నిజమైన పీఠాధిపతి, నిజమైన గురువు అని నేను అనుకుంటున్నాను స్వామి.
మీరు సామాన్యమైనటువంటి మానవ ధర్మంలో ఉన్నారు పాపం. నేను హరిద్వార్ వెళ్ళినప్పుడు ఒక మహాయోగి తారసపడ్డాడు. నాకు అందరు నాకు కనిపిస్తున్నాడు కానీ మా పిల్లలు కనబడట్లా. ఆయన నాతో మాట్లాడుతున్నాడు కానీ మా పిల్లలు కనిపించట్లా. అదొక దౌర్భాగ్యం. నీవు కూడా నమ్మవు, ఇది చూసేవాళ్ళు కూడా నమ్మరు. ఆత్మసాక్షిగా నాకు నేను చూశాను కాబట్టి ఇప్పుడు నా అనుభవం నేను చెప్పడంలో తప్పులేదు కదా.
తప్పులేదు.
నా అనుభవం చెప్పడం తప్పులేదు కదా. తప్పంటే చెప్పాను.
చెప్పలే చెప్పాలి.
ఆయన నాకు నాకు కనిపించి నాతో మాట్లాడి ప్రాకృతిక ధర్మం ప్రకారంగా నువ్వు పీఠాధిపతి అని డిక్లేర్ చేశాడు గంగానది ఒడ్డునే. ఇప్పుడు ఏమంటావు?
నిజమే అండి.
అవునా?
నిజమే.
చెప్పిన వాళ్ళు ఎవరో తెలుసా?
హరిద్వార్లో స్వామి అంటున్నారు కదా.
ఎవరో తెలుసా?
చెప్పట్లేదు కదా.
అఘోర పంతుకే మూల పురుషుడు ఆయన, బామకేప. యూట్యూబ్లో వీడియోలు ఉన్నాయి చూడండి, బామకేప అని కొడితే వస్తాయి. ఎవరు వాళ్ళు కలుస్తారు, అటువంటి వాళ్ళు ఎవరు కనబడతారంటే ఆ కనెక్టివిటీ ఉన్న వాళ్ళకే వాళ్ళు దర్శనం అవుతారు. ఆ కనెక్టివిటీ ఉండాలా, ఆ సిబ్లింగ్స్ ఉండాలా, ఆ మెచ్యూర్డ్ లెవెల్స్ ఉన్న వాళ్ళకే వాళ్ళు ప్రత్యక్షమవుతారు, మాట్లాడతారు. స్వామి నాకు గారు కాదంటే నువ్వు అంత ప్రావీణ్యం పొందు, ఏది పొందాక నాకు కావాలంటే ఎట్లా మరి? అయ్యో ఈ దేశంలో ఈ దేశాన్ని పరిపాలిస్తున్న ప్రధానమంత్రే నీకు తొందరగా అలవాడయ్యా.
అవును.
ఒక మానవ స్థిమితుడే నీకు తొందరగా కలవడు.
హ్మ్.
అటువంటిది ఎక్కడ స్వాములు, ఎక్కడ యోగులు, వాళ్ళు ఏదో అట్లా కలిపేయాలట, అట్లా రోడ్డు మీద పోయే బేవర్సలాగా కనిపించాలట.
హ్మ్.
అటువంటి వాళ్ళే ఇక్కడ ఈ పీఠాన్ని ప్రామాణిక పట్టాభిషిక్తంతో కొనియాడారు.
హ్మ్.
గురువులతోనికి అందరూ వస్తారు.
హ్మ్.
గురువులు ఇంకో గురువుతోని పోయిందంటే ఆయన సద్గురువు.
హ్మ్.
ఆ సద్గురువు ఒకరితోని పోయిందంటే ఆయన జగద్గురువు.
హ్మ్.
ఆ జగద్గురువు ఎవరితోని పోతారో వాళ్ళు యోగులు.
హ్మ్.
ఆ యోగులు ఎవరితోని పోతారో ఆయన ఋషి.
హ్మ్.
ఆ ఋషి ఎక్కడ పోతాడో ఆయన దేవత.
హ్మ్.
ఆ దేవత ఎక్కడ పోతారో వాళ్ళు త్రిమూర్తులు.
హ్మ్.
త్రిమూర్తులు ఎక్కడ పోతారో అమ్మ.
హ్మ్.
ఇవి స్టెప్స్.
ఇంతసేపు మీ దగ్గర ఇంటర్వ్యూ చేశాను కదా!
ఇక్కడికి ఎందరో యోగులు వచ్చిపోయారు నాయన, ఎందరో పీఠాధిపతులు, మఠాధిపతులు, చాలా పెద్ద పెద్ద వాళ్ళు వచ్చారు.
హ్మ్.
వాళ్ళు వచ్చిన వాళ్ళంతా ఫోటోలు దింపి పెడితే ఈ గుడి మొత్తం నిండిపోతుండే.
హ్మ్.
కేవలం అమ్మని చూద్దామని వచ్చిండ్రు, నన్ను కాదు.
హ్మ్.
ఇన్ని రకాల మనులతోనే పెట్టిండంట, ఇంత శ్రమించాడంట, ఎట్లా పెట్టిండో సూతమని వచ్చిండ్రు అంతే.
హ్మ్.
సూతమని వచ్చినా ఎట్లొచ్చినా యోగి యొక్క పాదధూళితోటి ఆశ్రమం పావనమైనట్టే కదా.
హ్మ్.
అయినా అట్లా కదా,
అయినట్టు అయినట్టు. గురుగారు, ఇంతసేపు ఇంటర్వ్యూ ఇచ్చినందుకు చాలా సంతోషం. మీకు ఏదైనా నొప్పిగా అనిపించింటే ప్రశ్నలు, ఏమైనా తప్పుగా మాట్లాడితే ఆ!
నొప్పి కలగలేదని బాధపడుతున్నా, నువ్వేమన్నాను?
ఆ!
నేను చాలా ఓవర్గా ఎక్స్పెక్ట్ చేసుకుంటే మంచి మంచి
నేను కూడా ఓవర్‌గా అడుగుదాం అనుకున్నాను కానీ ఇప్పుడు కాంట్రవర్సీలు అయితే అనవసరంగా ఓ యోగుల దగ్గర పోయి మనం ఏదో ఒక మాట అనిపించకూడదని బయటికి రాకూడదని.
మనం కాంట్రవర్సీ ఏం చేయము.
అహా! అట్లని కాదు గురుగారు. మిమ్మల్ని మనసు నొప్పిస్తే మాకు ఎక్కడైనా ఏదైనా ఇబ్బందులు.
నన్ను నొప్పించేటంత ప్రశ్న నీవేం అడుగుతావు?
ఆ!
అడుగు చూస్తే ఒకటి అడుగు, కెమెరా బంద్ చేయి అడుగు.
చాలా అండి. చాలా సంతోషం మీరు ఇంటర్వ్యూ ఇచ్చినందుకు.
చాలా సంతోషం. దీర్ఘాయుష్మంతుడివై చిరకాలం వర్ధిల్లు.
హ్మ్.
ఇటువంటి ఆశ్రమాలకు ప్రత్యక్షంగా వచ్చినా పరోక్షంగా వచ్చినా పుణ్యమే.
హ్మ్.
చాలా సంతోషం. అమ్మ కృప మీకు కూడా ఉంటుంది. vaasthu sandhya యూట్యూబ్ ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ ఛానల్ని మీరు ఫాలో అవ్వండి.
హ్మ్.
చాలా మంచి జ్ఞానాన్ని మీకు ఇస్తున్నారు.
హ్మ్.
వారి యొక్క యాజమాన్యాన్ని కూడా నేను ఆశీర్వచనం తెలియపరుస్తున్నాను.
హ్మ్.
శ్రీమాత్రే నమః.